ఒరిజినల్ తల్లి, నిన్నే కొట్టమో ఏం చేయము. ఇటు రాకో. ఏయ్ ఇలా వెళ్ళిపో, నీటిలోకి వెళ్దే.
వదిలేను వదిలేను, వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది. లాగా ఇవి కూడా వస్తున్నాయి
అవి మామూలు పాములే. అవి
అల్ల చిన్న పాములు అవి. అవా
అన్న, పైకి రాదు కదండి ఇది.
పైకి రాదు, అటు వెళ్ళిపోద్ది.
పైకి రాదమ్మా.
అమ్మో
ఏం లేదు తమ్ముడు, భయపడకో.
అది మన పామేం అవదు.
అమ్మో అన్న పైకి వస్తుందన్న.
మన పాము అది. ఏయ్ నానా అటు వెళ్ళిపోరా, ఇటు రావద్దురా నానా.
చూసావా నాగుపాము ఎలా ఉందో? దాని మీద చూసావా?
అదా
చూసావా? అదిగో
నిన్నేం కొట్టము, ఏ నిన్ను బంగారు తల్లి, నిన్నేటనమమ్మా. ఇటు రావద్దు, అటు వెళ్ళిపో, అలాగ అటు వెళ్ళిపోరా బుజ్జిమొండ. చూడది
ఏ వా అన్న, మామూలుగా వాటర్లో దిగవు కదన్న అవి, మరి ఇది వాటర్లోకి వచ్చింది ఇది.
దిగదు అది.
వాటర్లోకి రాలేదు, వాటర్ ఉందని వెళ్తుంది. మరి అవకాశం లేకపోతే ఏం చేస్తాం తమ్ముడు?
కొట్టు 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 కొట్టు.
మళ్ళీనా? అయ్యో అన్న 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 అన్న.